నమస్తే అండి. ఈరోజు మనకు చిన్న చిన్న తోటలో పనులు చేయబోతున్నా, అవి మీతో షేర్ చేసుకుందామని, మీకేమైనా యూజ్ అయితే ఏమో అని చెప్పి నేను చూపించబోతున్నా అండి. నేను Jyotsna, welcome to Housewife Creatives. తప్పకుండా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ రిక్వెస్ట్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు నేను చేయబోయే పనులు చూడండి. టమాటా మొక్కలు కొత్తవి నాటాను నేను, చూడండి. ఇందులో ఇగో తోటకూర కూడా వచ్చింది. ఈరోజు హార్వెస్టింగ్ కూడా ఉంది. వీడియో లెంత్ అవుతుంది, ఈ రెండు సపరేట్ సపరేట్ వీడియోస్ తీస్తా అండి. చూడండి, ఇప్పుడు ఇది మనకి ఇదే టైంలో ఎదుగుతుంది, కానీ సింగిల్ కొమ్మ వచ్చింది. ఇప్పుడు ఈ ఇట్లా ఉందనుకోండి, ఈ టైంలో మనం ఇక్కడ కట్ చేయడాన్ని త్రీ జీ కటింగ్ అంటారు. అంటే ఈడ కట్ చేయడం వల్ల ఇప్పుడు ఈ లీఫ్ దగ్గర నుండి మళ్ళీ ఇక్కడ నుండి మనకి కొత్త ఇగురు వచ్చి కొత్త కొమ్మలు వస్తాయండి. ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. అంటే ఈ మూడు ప్లేస్లలో వస్తుంది కాబట్టి త్రీ జీ కటింగ్ అంటారు. నేను మాత్రం చేయట్లేదు, ఎందుకంటే మొక్కలు హెల్దీగా ఉన్నాయి, వీటిని నేను డిస్టర్బ్ చేయదలుచుకోవట్లే. కాకపోతే మనం తీసేయాల్సిన ఆకులు ఉన్నాయి చూడండి. ఇక్కడ కొత్తది చిగురు స్టార్ట్ అయింది. ఇదిగోండి, ఈ చిగురు స్టార్ట్ అయింది. ఈ కొమ్మ మంచి గ్రోత్ ఉండాలంటే ఈ ముదిరిపోయిన కొమ్మను తీసేయాలి మనం. ఇది తీసేస్తే ఇప్పుడు ఇది ఇది బలం తీసుకోవడం ఆగి ఈ కొమ్మ హెల్దీగా ఎదుగుతుంది. చూడండి ఇక్కడ, ఇదిగోండి, ఇక్కడ ఇంకొక కొమ్మ స్టార్ట్ అయింది. ఇగో ఇక్కడ ఒక కొమ్మ స్టార్ట్ అయింది. ఇక్కడికి మనం ఇది తీసేయాలి. నేను ఇప్పుడు అన్ని మొక్కలకి, అన్నీ అంటే టమాటా మనం కొత్తగా నాటుపెట్టిన వాటికి నేను ఈ పని చేయబోతున్నా అండి. ఇక చూడండి, ఇక్కడ చిగురు స్టార్ట్ అయింది. నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇది చేయడం వల్ల వచ్చే కొమ్మ హెల్దీగా వస్తుంది. ఈ దొడ్డు కొమ్మలు ఎక్కువ పోషకాలు తీసేసుకుంటాయి కాబట్టి ఇవన్నీ తీయడం వల్ల ఈ కొత్తగా మొక్క ఇది హెల్దీగా ఎదుగుతుంది. ఇగో ఇక్కడ చూడండి, పిండి నల్లి మనం ఎంత చూసినా కూడా అవి మనకు కనబడుతూనే ఉంటాయి. చేతితో ఇట్లా నలిపేసుకుంటే సరిపోతుంది. ఇది నలిపేసేయాలి ఒకటి రెండు ఉన్నప్పుడు. చూడండి, మనం కొత్తగా నాటు పెట్టుకున్న వంకాయ మొక్కలు, ఈ మొక్క ఎంత హెల్దీగా వచ్చింది చూడండి.
కానీ దీనికి మ నేనైతే టిప్ కట్ చేయలే అండి, స్ట్రేట్గా ఒకటే వెళ్తే మనం టిప్ కట్ చేసుకోవాలి. నాకు పెట్టిన తర్వాత మనం ఇందులో ఆ రోజు నేను చూపించాను మీకు కంపోస్ట్ కలిపి నేను మళ్ళీ పాత మట్టినే ఎత్తాను. ఇందులో కంపోస్టును తర్వాత కొంచెం కోకోపీట్ మిక్స్ చేశాను, చేసి ఈ మొక్క పెట్టానండి. చూసారా ఎన్ని కొమ్మలు వచ్చాయి? ఇగో one two three four five six ఇన్ని చిగుర్లు వచ్చాయి. ఇగో మొగ్గ కూడా స్టార్ట్ అయ్యిందండి మనకి దీనికి. ఈ టైంలో ఈ పెద్ద ఆకులు కట్ చేసేయాలి. ఈ పెద్ద ఆకులు తీయడం వల్ల ఈ కొమ్మలు హెల్దీగా ఎదుగుతాయి. టమాటా మొక్కలైనా అంతే, వంకాయలైనా అంతే. నేను మీకు చెప్పాను, నేను ఎక్కువ ఆకులు నా తోటలో ఉండవు, నేను ఎక్కువ ఆకులు ఉంటే తీసేస్తూ ఉంటాను అని చెప్పాను. ఈ మొక్క కూడా చూడండి, ఇంత చిన్న కుండీలో ఎంత హెల్దీగా వచ్చింది చూడండి. ఇది ఇందులో ఇంకొక టమాటా మొక్క ఉంది, ఇది చూడండి ఎంత బలంగా వచ్చిందో. ఏంటి అంటే మీకు డౌట్స్ వస్తున్నాయి, పెద్ద ఆకులు తీయాలా, ఏ ఆకులు తీయాలి ఏంటి అనేది డౌట్స్ వస్తున్నాయి. అందుకే నేను ఈరోజు క్లియర్గా మీకు చూపిస్తున్నాను. కొత్త మొక్కలు ఉన్నాయి కాబట్టి చూసారా, ఇది ఎంత పెద్ద ఆకు, ఇట్లా మనకు తెలిసిపోతుంది. దొడ్డుగా వస్తుంది, పెద్దగా ఉంటుంది ఆకు, రఫ్గా ఉంటుంది. ఇక్కడ కొత్త చిగురు ఉంది, నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేసుకోవాలండి ఇట్లా, అంటే ఇది రాలిపోతుంది తర్వాత, కానీ మనకు చిగురు డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది పూత స్టార్ట్ అయిందండి. ఇగో కొత్తదే మొక్క పూత స్టార్ట్ అయింది. మనం ఇన్ని ఆకులు ఉంచినాం అనుకోండి, కాత నిలవడానికి దానికి ఇబ్బంది అవుతుంది, అంటే సరిపోదు పోషణ. కాబట్టి ఏంటంటే ఈ ఎక్స్ట్రా ఉండే ఈ ఆకులు అన్నీ తీసేసినాం అనుకోండి, పూత మనకు నిలుస్తుంది, కాత నిలుస్తుంది, కాయలు హెల్తీగా వస్తాయి. మనం చిన్న స్థలంలో పెడుతున్నాం, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోకపోతే కొంచెం మొక్కలు ఎదగడం అనేది కష్టం అండి. చూడండి మనం వేసుకున్న పాలకూర ఎంత బాగా వచ్చిందో చూసారా, చాలా హెల్తీగా వచ్చింది. మళ్ళీ నేను మెంతి వేసాను, మెంతి కూడా చాలా చక్కగా వస్తుంది. కొత్తిమీర కూడా వేసాను. మనం ఇవన్నీ చక్కగా పెంచుకోవాలంటే ఏం లేదండి, వాటరింగ్ చాలా ఇంపార్టెంట్. చాలా జాగ్రత్తగా వాటర్ చేసుకోండి. ఇప్పటికీ నేను హోల్స్ ఉన్న డబ్బాతోనే నేను వాటర్ చేస్తున్నాను. వాటరింగ్ can ఉంటుంది కదండి, ఈ క్యాన్తో చేస్తున్నాను నేను. ఓన్లీ స్పెషల్గా ఆకుకూరలకు మాత్రమే ఈ క్యాన్ వాడతాను.
ఆ క్యాన్ వాడడం వల్ల మనకి అంటే మొక్కలు పడిపోకుండా ఉంటే ఇంతవరకు ఇది దాదాపు ట్వంటీ డేస్ది అయినా కూడా నేను ఇంకా వాటరింగ్ can తోటే చేస్తున్నా. అట్లా జాగ్రత్తగా మనం వాటర్ చేసుకుంటే ఏం ప్రాబ్లం రాదండి. వాటరింగ్ తోటే మెయిన్ ప్రాబ్లం. వాటర్ చేసేటప్పుడు ఆకుకూరలకు జాగ్రత్తగా చేయండి. మనకు ఫస్ట్ టైం మట్టి నింపేటప్పుడే పోషకాలు మంచిగా అంటే పశువుల ఎరువు కానీ, కంపోస్ట్ కానీ, వర్మీ కంపోస్ట్ కానీ, కిచెన్ కంపోస్ట్ కానీ మంచిగా మట్టిలో మిక్స్ చేసి మనం పెట్టుకున్నట్లయితే గ్రోత్ బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇట్లా ఎదిగింది, ఇప్పుడు ప్లేస్ లేదు. మనం ఇప్పుడు దీనికి లోప అంటే లిక్విడ్ పోషకాలు మాత్రమే ఇవ్వాలి, లోపలికి ఏం కంపోస్ట్లు కానీ ఏమి ఇవ్వరాకుండా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం పైకి వెళ్ళి లిక్విడ్ పోషకాలు ఇస్తాం కాబట్టి అంత స్ట్రెంగ్త్ అనేది దానికి దొరకదు. ఫస్ట్ మనం కరెక్ట్గా మనం ఎరువు వేసి మనం పెంచుకున్నట్లయితే మంచిగా హెల్దీగా పెరుగుతుందండి. చూడండి, ఇది తోటకూర, ఇది పాలకూర. మిల్లీ వర్క్స్ ఇవన్నీ కొన్ని అక్కడొకటి అక్కడొకటి వచ్చింది నాకు. గంజి ద్రావణం మళ్ళీ స్ప్రే చేయాలి. మనం చేసి కూడా వన్ వీక్ ఎక్కువ అవుతుంది, ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఇట్లా కనబడ్డప్పుడు నలిపేసుకోవాలంతే, కొంచెం ఉన్నప్పుడు నలిపేసుకోవాలి. ఇక చూడండి, ఇలా చైన్ మించింది ఏది లేదండి. ఫస్ట్ మనం చూసుకొని మిద్దె తోటకు వచ్చిన వెంటనే ఇలా అన్నీ నలిపేసి తీసేస్తే ఏంటంటే మ్యాక్సిమం కంట్రోల్ అవుతుంది. తర్వాత మనం ఏదైనా స్ప్రే చేస్తే ఇక చూడండి ఇక్కడ పూతకు వచ్చింది ఇది పిండి నల్లి. ఈ పువ్వు ఆగదు, పూత రాలిపోతుంది. కాబట్టి కనబడ్డప్పుడు ఇట్లా నలిపేసుకోవాలండి. ఈరోజు నేను గార్డెన్లో అన్ని పండుటాకులు, ఇగో ఇలాంటి ఆకులు, తర్వాత ఇవంతా ప్రూనింగ్ పని పెట్టుకున్నా అండి. ప్రూనింగ్ చేయబోతున్నాను. మొక్కలకు వచ్చే పండుటాకులు, ముదిరిన ఆకులు ఇవన్నీ తీసేస్తాను నేను ఈరోజు. ఓకే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.